అట్ల పెనం కొత్తదండి, నాన్ స్టిక్. ఎలా వస్తుందా అనుకున్నాను, కానీ అసలు అంటుకోలేదు. కొత్తది కదా అంటుకుపోతుందేమో అని అనుకున్నాను. అందుకే కొత్తదని ఎందుకు చెప్తున్నానంటే, మొన్న సంక్రాంతి అప్పుడు ఒక ఆవిడ వచ్చిందండి, భోజనం పెట్టమని అడిగింది. ఆవిడ ఎప్పుడు ఈ ఊరు వస్తూ ఉంటారంటండి. భోజనం మేము చేసేసిన తర్వాత వచ్చింది, భోజనం చేసిన తర్వాత. సరే అనేసి వండి పెట్టానండి అప్పటికప్పుడు. ఆవిడైతే నాతో ఒక మాట చెప్పింది, ఏమనంటే, మా అబ్బాయికి తినడానికి సరైన ప్లేట్ కూడా లేదండి, మాకు గిన్నెలు కూడా ఏమీ ఉండవండి, రండి బాక్స్లో పెట్టుకోండి రండి, సరైన గిన్నెలు కూడా ఉండవండి వండుకోవడానికి, మేము చాలా పేదవాళ్ళం అని చెప్పింది. నాకు అనిపించింది, మన ఇంట్లో ఎన్నో కొత్త గిన్నెలు ఉంటాయి కదా, కనీసం మనం వాడుకునే గిన్నెలైనా వాళ్ళకి ఇస్తే మనం కొత్త గిన్నెలైనా తీసుకోవచ్చు కదా, వాడుకోవచ్చు కదా అని నాకు అనిపించిందండి. కొత్త అని పాతయనే కాదు, చట్నీ కొంచెం ఆవకాయ వేసుకోండి బాగుంటుంది అనిపించింది. అందుకని చూడండి మాకు వేసుకోండి. అందుకని నేను ఏం చేశానంటే, నేను వాడుకునే కొన్ని పాత నేను వాడుకునే పాత్రలు అలాగే కొత్తవి కూడానండి, గ్లాసులు, గిన్నెలు, గ్లేసులు, పళ్ళాలు ఒక మూట అయితే ఇచ్చేసానండి. అలాగే సారీస్ కూడా ఇచ్చాను. నేను వాడుకునే సారీసేనండి ఇచ్చాను. చాలా సంతోషపడింది. దేవుడు పేదవాళ్ళకి సహాయం చేయమన్నాడండి. ఆకలి కొనివారికి అన్నము, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇమ్మని చెప్పాడండి. నాకు అందుకనే ఆ వాక్యం గుర్తొచ్చింది, అందుకనే ఇచ్చాను. చాలా హ్యాపీ అనిపించిందండి. నేను కూడా కొన్ని కొన్ని వాడుకుని ఇచ్చేసాను కాబట్టి నేను కూడా కొన్ని కొత్తవి తీసుకున్నానండి. వాడిని ఎన్ని సంవత్సరాలని వాడతామండి మనం కూడా. అవి స్టీల్ అరిగిపోవు, చిల్లు పడిపోవు, ఏమీ అయిపోవండి. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా అక్కడ స్టీలియో ప్లాస్టిక్ ఏయో ఒకటి ఇస్తానే ఉంటున్నారు రిటర్న్ గిఫ్ట్ కింద. తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటున్నామండి. లోపల దాయడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. అందుకని ఎవరైనా వచ్చి అడిగినప్పుడు అలా ఇస్తే ఇచ్చామన్న తృప్తి ఉంటుంది, మన షెల్ఫ్లు కూడా ఖాళీ అవుతాయండి. ఎందుకు మనం ఆ స్టీల్ అమ్ముకున్నా కానీ మనకి ఏమీ రావండి. కేజీ నలభై రూపాయలు ఎంతోనంట, పది కేజీలు అయితేనే కానీ నాలుగు వందలు రావు. ఆ నాలుగు వందలకి బోల్డన్ని గిన్నెలు ఇవ్వాలండి వాడికి. దాని బదులు ఎవరికైనా పంచిపెడితే నయమండి. మన గ్రామంలో కూడా ఎవరైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఇస్తే మంచిదండి అని నాకు ఎందుకో చెప్పాలని అనిపించింది. నేను ఆ సామాను, ఆ చీరలు అవి ఇచ్చినప్పుడు అమ్మాయి మొహంలో సంతోషం ఉంది, నాకు ఇప్పుడు కూడా చాలా గుర్తుందండి. చాలా బీదవాళ్ళు అంటండి, అమ్మాయికి భర్త లేడంటండి. అమ్మాయి వాళ్ళ పిల్లోడు కడుపులో ఉండగానే తన భర్త చనిపోయాడని చెప్పిందండి. ఆ అమ్మాయి చాలా సంతోషపడిందండి. మనకున్న దాంట్లోనే బీదవారికి సహాయం చేద్దామన్న ఆలోచనతో నేను చేశాను కదండి. మీరు కూడా ఏమైనా అలా చేయగలుగుతారేమో నా ఆలోచన మీకు కూడా చెప్దామనేసి నేను ఇలా మాట్లాడుతున్నానండి. అంతేకాని నేను ఏదో చేశానని గొప్పగా అందరికీ తెలియాలని అని మట్టికి నేనేమి చెప్పట్లేదండి. ఎందుకంటే మేము ఏజెన్సీ వెళ్ళినప్పుడు సంవత్సరానికి ఒకసారి వెళ్తాం. ఏజెన్సీ వెళ్ళినప్పుడు సువార్త ప్రకటించడంతో పాటు ఆ వస్త్రాలు, మేము వాడిన వస్త్రాలు, లేదంటే కొన్ని కొత్త వస్త్రాలు ఏ మా దగ్గర ఉన్న కొన్ని కొన్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు అసలు ఏమీ లేని పరిస్థితుల్లో ఉంటారండి. చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆ సంతోషాన్ని మేము వాళ్ళ దగ్గర చూస్తాం కాబట్టి నాకు మీకు చెప్పాలని అనిపించింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను స్టేటస్ పెట్టాను, కానీ ఎవరూ రెస్పాండ్ ఏమీ అవ్వలేదు. సో అవ్వకపోయినా పర్లేదండి, ఫస్ట్ టైం అందరూ రెస్పాండ్ అవ్వరు కదా, కొంత టైం పడుతుందండి. కాకపోతే ఒక్కరైతే డ్రెస్సులు అవి ఇచ్చారు. ఇక ఈ అట్టయితే ఎలా వేస్తున్నానంటే ఇడ్లీ పిండి అండి. మన గారెలు వేసాను కదా, అప్పుడు కొంచెం పిండి ఉంటే గారెలు ఎక్కువైపోతే ఎందుకులే అనేసి నేను ఇడ్లీ పిండి కింద రుబ్బేసాను. అయితే దీంట్లో కొంచెం నూక ఎక్కువైందండి. అందుకని ఏం చేశానంటే ఈరోజు దీంట్లో మళ్ళీ రాగి పిండి కలిపండి. ఇడ్లీ ఎందుకులే, మా ఆయనగారు ఇడ్లీ వేయమన్నారండి, కానీ ఇడ్లీ ఎందుకులే అనేసి నేను రాగి పిండి కలిపి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు అన్నీ వేసి కొత్తిమీర, అల్లం, అయ్యో జీలకర్ర వేయడం మర్చిపోయానండి. ఇవన్నీ వేసాను కానీ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇదిగోండి రాగిపిండి, మొలకలు వచ్చిన పిండి అంటండి. ఇలాంటివి తినడం చాలా హెల్దీ అండి. రాగిపిండి జావ కాయాలంటే మా ఆయన గారిని కాసిన ఆయన ఇష్టంగా తాగరు. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలా అట్లు వేసినప్పుడు గట్టా, దోశలు వేసిన, ఇడ్లీ వేసినప్పుడు కూడా ఇవన్నీ ఇడ్లీలో కూడా కలుపుతూ ఉంటానండి.
మొన్న మేము ఏజెన్సీ వెళ్ళినప్పుడు అయితే రాగిపిండి కలిపారు అక్కడ. చాలా బాగుందండి అసలు రాగి జావ ఎంత బాగుందోనండి. రాగి జావ కాసి దాంట్లో మొక్కజొన్న గింజలు ఉంటాయి కదండి, అవి స్వీట్ కార్న్ అవి వేసారు, దానిమ్మ గింజలు వేసారు, యాపిల్ ముక్కలు వేసారు. తర్వాత అది సూపు, ఏం సూప్ అంటే ఏదో అదే షాప్లో దొరుకుతాయి కదండి ఇప్పుడు, అది ఏదో సూప్ ప్యాకెట్ ఏదో చెప్పారు, సో నాకైతే గుర్తులేదు. కూరల్లో వేసుకుంటామంటండి, కొంచెం మసాలా ఫ్లేవర్లా వచ్చింది, కానీ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. అది కలిపారు. అది కలిపేటప్పుడు నేను చూసాను, కానీ నాకు అంత ఐడియా లేదు, ప్యాకెట్ ఫోటో తీసుకోవాల్సింది నేను. అసలు ఎంత బాగుందంటే మేము ఇంటి దగ్గర ఉదయాన్నే తాగామండి. మరలా వాళ్ళు మరలా సువార్తకు వెళ్ళేటప్పుడు మిగిలితే మధ్యాహ్నం పోసిమ్మంటే క్యాన్లో పోసిస్తే మళ్ళీ మధ్యలో మేము తాగే చాలా ఇష్టంగా తాగామండి. రాగి జావ అలా చేయడం నేర్చుకుంటే ప్రతి ఇంట్లోనే ఎవరు వద్దనకుండా తాగేస్తారు. నేను కూడా దాన్ని ట్రై చేయాలా. ఓకే, వాళ్ళని ఎలా చేశారని అడిగితే చెప్తారు దాని పేరేంటో. నేను అడిగిన తర్వాత మీకు కూడా చెప్తాను అది ఏంటో అనేది. ఒకసారి నేను ఫోటో పెట్టమని ఆ ఫోటో షేర్ చేస్తాను మీకు. ఈరోజు టిఫిన్ అయితే ఇదండి, ఎగ్స్, బాదం అవి మామూలే రెగ్యులరు. ఇంకా ఇలా అయితే నేను వేసానండి, అట్లేసాను. చట్నీ అయితే నేను చేయలేదు, ఎందుకంటే మా ఆయన కంగారు పడుతున్నారని. ఇది కూడా ఇది పాతది సేమ్ అండి, ఇది అట్టల ప్యాన్ అండి, దీని మీద కూడా వేసాను. కొత్తది వస్తుందో రాదో అనేసి అది పెట్టేసి వేసాను. మనం కూడా మనకున్న ఏవైనా సరే పాత సరుకులు ఇచ్చేసి కొత్తవి వాడుకోవడం, మనం వాడిన పాత చీరలు ఎవరికైనా ఇవ్వడం, వాళ్ళకి అవి కూడా పాతవి కూడా కొనుక్కోలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటారండి. వాళ్ళు చాలా సంతోషపడతారు. మనం నలుగురికి హెల్ప్ చేద్దామండి. ఓకేనండి. నేను వేసినట్లు మీరు కూడా రాగి పిండి వేసి అట్లేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి friends. Bye. I love you. Good morning.